హాయ్, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా మీరంతా? నేను బాగున్నాను. రాధాకృష్ణ బృందావనం నుండి రాధను మాట్లాడుతున్నానండి. మనం జూన్ నెలలోని చామంతి కటింగ్లు పెట్టుకున్నాం కదా, అవి జూలై ఎండింగ్ అంతా ఇలాగా ఇంత చక్కగా వేర్లు వచ్చేసి రెడీ అయిపోయి ఎలా వేర్లు వచ్చాయో చూడండి. అప్పటి నుండి నేను వీడియో అప్లోడ్ చేయలేదు. ఆ బ్ర ఆ వేర్లు వచ్చిన చామంతి మొక్కలన్నీ తీసి ఇప్పుడు మళ్ళీ ఆగస్టులో వేరే కుండీల్లో వేసాను. అగోండి, అంత చక్కగా వేర్లు వచ్చాయి. జూన్లో నాటాను నేను. జూలై ఎండింగ్ అంతా అంత చక్కగా వేర్లు వచ్చేసాయి. ఆగస్టు ఫస్ట్ వీక్లోని కొన్నాటికి రీపాటింగ్ కూడా చేసేసాను తీసి. ఇప్పుడు సెప్టెంబర్ కల్లా కూడా మొక్క ఎలాగుందో చూడండి. ఈజీగా మనం చామంతుల్ని పాత మొక్క కానీ మన దగ్గర ఉంటే మనమే డెవలప్ చేసుకోవచ్చు. అప్పుడు మీకు చూపించాను కదా, ఇసుక నిండా పోసి ఇసుక ఫుల్గా తడిపేసి ఎలోవెరా జ్యూస్లోని ఈ కటింగ్ చేసిన బ్రాంచెస్ అన్నీ పెట్టి ముంచి అది ఇసుకలో పెట్టి మళ్ళీ ఎలోవెరా వాటర్ పోసాను. ఒక్క కొమ్మ కూడా వేస్ట్ అవ్వకుండా మొత్తం అన్ని కొమ్మలు ఫుల్ సక్సెస్ అండి, అన్నీ బ్రతికిసాయి. ఇవి కాకుండా నేను హెచ్జీ గ్రూప్ నుండి సిటీజీ గ్రూప్ నుండి కూడా చాలా చామంతులు కొనిసాను ఈ సంవత్సరం. మరి అన్నీ ఎలా పూస్తాయో చూడాలి. వాటిల్ని వీటిలో ఇంకొక వేరే కుండీల్లోని మట్టి రెడీ చేసి ఉంచుకున్నాను కదా, వాటిలన్నిటిలోనే వేస్తున్నాను. ఇది ఎప్పుడు వేసాను అనుకున్నారు? ఆగస్టులో వేసాను. ప్రస్తుతం సెప్టెంబర్లో కూడా మొక్క ఎలాగుందో మీకు చూపిస్తాను. ఇది త్రీ మంత్స్ నుండి నేను వీడియో చేయడానికి అవ్వక అలాగే డిఫరెంట్ స్టేజ్లు అన్నీ కూడా నేను వీడియో చేసి ఉంచుకొని ఇప్పుడు మీకు ఒకసారి వీడియో చూపిస్తున్నాను. సింగిల్ హ్యాండ్ తోటి వీడియో చేస్తూ మొక్కలు నాటుతున్నాను, అందుకని కొంచెం డిస్టర్బెన్స్ ఉంటుంది. చామంతి ముద్ర ఆకు అయితే ఆకుతో కూడా వచ్చేస్తుందండి, ఆకుతో కూడా గ్రో అయిపోతుందండి. అది ఇవి రంగురంగులు నా దగ్గర పాత ఉన్న రంగులన్నిటి తాలూకా కటింగ్స్ అన్నీ తీసి పెట్టాను, చిగుర్లు వచ్చినవన్నీ. అవి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ వస్తాయి అన్నమాట. ఇప్పుడు చాలా ఈజీగా గ్రో చేసి ఇప్పుడు బాగా మొగ్గ దశ వస్తుంది అన్న టైంలో మాత్రం మనం వేరుశెనగ పిండి కానీ నువ్వుల పిండికి కానీ ఓడబ్ల్యూడిసిలో నానబెట్టి కొంచెం పల్చగా లిక్విడ్ లాగా చేసి ఎక్కువ చిక్కదనంగా ఇవ్వకూడదు. మొగ్గ వస్తున్న దశలో కానీ చామంతికి ఇచ్చామంటే చామంతులు విరివిగా పూస్తాయండి.
కానీ ఈ సంవత్సరం ఎలాగుంటుందో చూడాలి. అయితే విపరీతం ఎండలు ఉంటున్నాయి, లేకపోతే త్రీ ఫోర్ డేస్ వర్షాలు కంటిన్యూగా బాధేస్తున్నాయి. అంతేకాని నార్మల్గా లేదు. ఒకటి రెండు కుండీలోళ్ళు అనుకోండి, ఎక్కడికో తీసుకెళ్ళి నీళ్ళలోని ఎండలోని అలా మార్చి పెట్టుకుంటారు. నాకు చాలా ఎక్కువ కుండీలు కదా, అందుకని అలాగా షిఫ్టింగ్లు కుదరదు. ఏమైతే అయిందని ఎండలోని వానలోని అలాగే ఉంచేస్తున్నాను. ఈ ఇయర్ పుయ్యాలనే భగవంతుని ప్రార్థిస్తున్నాను, చూద్దాం ఎలాగొస్తాయో. ఇయర్ అంతా కష్టపడితే ఓ టూ మంత్స్ కళ్ళకు ఆనందం వస్తాయి. కానీ అదొక రకమైన హ్యాపీ అండి. చామంతుల్ని ఎక్కువగా కలెక్ట్ చేసి రంగురంగుల చామంతుల్ని పూయించడం అంటే చాలా ఆనందం. రకరకాలు అవుతాయి అనుకుంటున్నాను. హెచ్జీ గ్రూప్లోనేమో పదిహేను రంగులని ఇచ్చారు, అక్కడ తీసుకున్నాను. సిటీజీ గ్రూప్లోనేమో ముప్పై రంగులని ఇచ్చారు, ముప్పై ఒక్క రంగు అని ఇచ్చారు, అవి తీసుకున్నాను. అవి నాటాను, ఇవి నాటాను. ఇవి కాకపోతే మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నాను, కానీ పర్టిక్యులర్గా నావి పాత చామంతులు మా ఇంట్లోనివే. అవన్నీ వేరే కుండీల్లో ఉన్నాయి. వాటి తాలూకు వీడియో నేను తీయలేదు, మీకు అవి చూపించట్లేదు. ఇవన్నీ కూడా మునుపటివి నా దగ్గర ఉన్నవి, కొమ్మలతో పాతినవి ఆ చామంతులు అన్నమాట, మన ఇంట్లోనివే. చూసారా, ఒక టెన్ డేస్ కల్లా ఇలాగా చక్కగా అందంగా తయారయ్యాయి. మరొక టెన్ డేస్కి ఎలాగున్నాయో కూడా మీకు చూపించాలి కదా, అది కూడా నెక్స్ట్ వస్తుంది చూడండి. ఇవి కొద్ది రోజులు ఏంటంటే ఇలాగా రీపాటింగ్ చేశాక ఓ వన్ వీక్ నీళ్ళలో ఉంచాను. ఉంచిన తర్వాత ఇప్పుడు డైరెక్ట్ సన్లో పెట్టేశాను. ఇంకోండి, ఇప్పటి నుండి డైరెక్ట్ సన్లో పెట్టినవి చూపిస్తాను చూడండి. ఇప్పటి నుండి మనకు ఫ్లవరింగ్ వచ్చే వరకు కూడా మనం డైరెక్ట్ సన్లో పెట్టేసుకోవచ్చండి. కొత్తలోనే మనం కొంచెం నీళ్ళలో పెట్టాలి. ఇదంతా కూడా ఇప్పుడు మనకి డైరెక్ట్ సన్లో పెట్టేశాను. డైరెక్ట్ సన్లో పెట్టిన తర్వాత గ్రోత్ చాలా బాగుంటుంది, బాగా ఎదుగుతాయి. మొగ్గ ఇంకా నెక్స్ట్ మంత్ ఆగస్ట్ సెప్టెంబర్ కదా ఇది, అక్టోబర్ కల్లా మనకి చిన్న మొగ్గ రావడం మొదలు పెడుతుంది. అప్పుడు మనం ఇంకా బలమైన ఆహారం అందిస్తే నవంబర్ డిసెంబర్ కల్లా పూత బాగా వస్తుంది. కొన్ని చిన్న చిన్నగానే ఉన్నాయి మొక్కలు, కొన్ని ఎదిగాయి. మొత్తమే స ఎండలోకి తీసుకొచ్చేసానండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ చామంతులన్నీ మళ్ళీ బాగా పూసిన తర్వాత ఇంకొక వీడియో చేసి చూపిస్తాను. Thank you.